రంగారెడ్డి జిల్లా మైలార్‌దేవ్‌ప‌ల్లి ప‌రిధిలోని టాటాన‌గ‌ర్‌లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. స్థానికంగా ఉన్న ఓ కాటన్ బెడ్ కంపెనీలో సోమవారం మధ్యాహ్నం అగ్నికీలలు ఎగిసిపడ్డాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటను అదుపు చేసింది. దట్టంగా పొగలు కమ్ముకోవడంతో స్థానికులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. పక్కనే ఉన్న ఇతర దుకాణాలకు మంటలు వ్యాపించకుండా పోలీసులు చర్యలు తీసుకున్నారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. నిబంధనలకు విరుద్ధంగా పరిశ్రమ నడుస్తుందని స్థానికులు ఆరోపించారు.
जल्दी से बोलो। स्टार्टिंग का नौ बजे आग लगा, शॉर्ट सर्किट होके जो सो जो रजिस्ट्रेशन आए बुझाए। एक लाख सवा लाख का जो माल था, अभी पूरा जो है सो कंसेशन वगैरह मिला के तीन साढ़े तीन लाख का नुकसान।
कितने बजे हुआ सुबह?
ये सुबह पौने नौ बजे हुआ था।
पौने नौ बजे।
हाँ, एक लाख सवा लाख रुपए का नुकसान।
कितना नुकसान हुआ? आप कितने महीने से यहाँ हैं यहाँ पे?
आठ महीने से।
आठ महीने से। आप ओनर है?
हाँ, होना।
आपका नाम?
हलीम।
खलील है। कितने जने काम कर रहे हैं यहाँ पे?
यहाँ पे आठ जने काम करते।
कुछ इंश्योरेंस है इसका?
इंश्योरेंस नहीं है साहब।
कुछ भी नहीं है। कुछ फायर है, फायर सेफ्टी कुछ लगाए थे इसमें?
यहाँ लगाए थे साहब।
कुछ उसमें से?
పది గంటల మూడు నిమిషాలకు మన మైలార్‌దేవ్‌ప‌ల్లి టాటాన‌గ‌ర్‌లో అగ్ని ప్రమాదం జరుగుతుందని సమాచారం రావడం జరిగింది. మా యొక్క సిబ్బంది మేము హుటాహుటిన ఇక్కడికి వచ్చి ఆర్పడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కొంచెం మంటలు పెద్దగా ఉన్నాయి. మరియు పక్కనే ప్లాస్టిక్ గోడౌన్లు అవి ఉండడం చేత మరొక అసిస్టెంట్ కాల్గా యాద చంద్రాయనగుట్ట బండి కూడా పిలిపించుకొని మంటలు పూర్తిగా అదుపులోకి తేవడం జరిగింది.
ఇది ఎలా జరిగింది సార్?
ఇది ఇంకా ఆర్పుతున్నాం, మేము చూస్తూ ఉన్నాం. మేబీ
అసలు ఈ ఈ ఘటన ఎలా జరిగింది?
ఇక్కడ అన్ని వైర్లు అవన్నీ ఉన్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు. షార్ట్ సర్క్యూట్ అని అనుకుంటున్నాం. సో ఇక ఇంకా విచారణ చేపడుతున్నాం.
ఇది ఏం కంపెనీ సార్?
ఇది క్లాత్ తోటి పరుపుల్ని తయారు చేస్తూ ఉంటారు అన్నమాట. క్లాత్ చిన్న చిన్న పీసెస్ అది దారాలుగా చేసి పరుపులను తయారు చేసేటువంటి ప్లేస్ అన్నమాట.
అంటే ఈ సంఘటనలో ఎవరికి ఎట్లాంటి ఇబ్బంది
ఎవరికి ఏం గాయాలు కాలేదు.
అంటే ఇది క్లోజ్ టైం క్లోజ్ ఉన్నప్పుడు అయిందా మామూలుగా?
లేదు, పది గంటలకు మాకు కాల్ వచ్చింది. వాళ్ళు ఉన్న ఉన్నారు, వాళ్ళు ఆర్పడానికి కూడా ప్రయత్నం చేసుకున్నారు.
అప్పుడు రన్నింగ్ ఆల్రెడీ.
ఎక్స్టింగ్విషర్లు ఇట్లా వాడడం జరిగింది. వాళ్ళు ప్రయత్నం చేసుకున్నారు. ఆయనకి చిన్న చేతికి చిన్న గాయం కూడా అయింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.